హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు. ఇప్పుడు మనం ఇక్కడ మన ఇరవై గుడి కాడ అయితే ఇక్కడ ఇదైతే వనభోజనాలు పెడుతున్నారు కార్తీక పౌర్ణమి కాబట్టి. ఇరవై పండుగ చూపించాను కదా, అక్కడ ఏం చూసారు అవి చెప్తున్నాను మన వీడియోకి యూట్యూబ్కి. చూసారు ఇక్కడ వాటర్ ప్యాకెట్లు ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ చాలామంది అయితే వస్తున్నారు. మనకైతే ఖాళీగా అయితే లేదు, ఇక్కడ అందరూ వస్తున్నారు కాబట్టి ఖాళీగా ఏమంటలో అందరూ చక్కగా తింటున్నారు. ఇక్కడ చదివి చెప్తున్నారు చూసారా, ఇక్కడ కూర్చుని మట్టుకి చదివి చెప్తున్నారు. అందరూ కామెడీగా ఉంటున్నారు ఇక్కడ. చూసారు పెరుగు ఇది, సాంబార్ రైస్ ఇది. ఇక్కడ చూసే రైస్ సాంబార్ చూసారా. మొన్న మా కృష్ణగుడి వెళ్ళిపోతున్నారు కదా అక్కడికి. అదిగోండి అదిగోండి అదిగోండి, భలే ఉంది కదా. చాలా మంది ఇవి అయితే వనభోజనాలు ఇంకే చేస్తున్నాను. మా కృష్ణ గారిని చూడండి, ధైర్యంగా వెళ్ళిపోతున్నారు చూసారా మా ఫ్రెండ్. అదిగోండి అదిగోండి, ఇక్కడైతే వడ్డేస్తున్నారు ఇక్కడ. అదిగోండి ఇక్కడ పెరుగు అయితే బాగానే ఉంది, పెరుగు సూపర్ ఉంది అయితే. పెరుగు చూసారా, పెరుగు ఉంది కూడా చూసారా. మన వీడియో కూడా వీళ్ళు అవి చెప్పారండి. సరే రైస్ ఇది, రైస్ ఇది. అందరూ భోజనాలు పెడుతున్నారు ఇక్కడ, భోజనాలు చక్కగా తింటున్నారు. కొంచెం మంది సూళ్ళు లేకపోతే వర్షానికి సూళ్ళు తడిసిపోతే ఇక్కడ నుంచుని కూడా తింటున్నారు చాలామంది. చూసారా చూసారా, అదిగోండి అదిగోండి, ఇక్కడ చాలామంది కూర్చుని తింటున్నారు కదా. ఇక్కడ దేవుడి కాడ కూడా కూర్చుని గరిస్తంభం ఉంది, గరిస్తంభం. అదిగోండి అందరూ అక్కడ చక్కగా కూర్చొని ఉన్నారు, చక్కగా కూర్చుని మట్టుకున్నారు చూసారా, చక్కగా కూర్చుని ఉన్నారు. దేవుని చూపిస్తాం. దేవుడు చూడండి, నందీశ్వరుడు దేవుడికి ఎదురుగా ఎప్పుడూ ఉంటారు నందీశ్వరుడు. అదిగోండి దేవుడు శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి. చూసారా, బాగా డెకరేషన్ చేశారు కదా. అందరూ ఈ గుడికి తప్పకుండా వస్తున్నారు, చాలా మంది కూడా వస్తున్నారు ఇక్కడ. చూసారా, చాలా మంది అయితే వస్తున్నారు ఇక్కడ. ఇక్కడ ఈ గుడి చాలా ఫేమస్, నేదునూరులో ఉంటుంది. ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన బెల్ ఐకాన్.